హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఇంకా దీపావళి పండగకి మా ఇంటికి కొత్తగా వచ్చిన నా నేస్తం అనుకోవాలి, అంతే కదా. నాకు సాయంగా వచ్చిందండి. ఇది ఎన్నో సంవత్సరాల నుంచి నేను తీసుకోవాలని అనుకుంటా అనుకుంటా దీపావళి పండగకి నాకు ఇది ఒక గిఫ్ట్గా వచ్చింది అని అనుకున్నాను. ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటూ ఉన్నాము. అది ఇలా వాయిదాలు పడి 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 ఇంకే దీపావళికి మన ఇంటికి రావాలనుకుందేమో మరి, లక్ష్మీదేవిలాగా నడిచి వచ్చిందండి మా ఇంటికి. Dishwasher లేడీస్కి చాలా చాలా యూస్ అయ్యే ఒక మంచి వస్తువు. ఇది ఉంటే మనకు చాలా వరకు భలే యూస్ అవుతుందండి. ఇంకా మెయిడ్లతో అసలు చాలా మెయింటైన్ చేయడం చాలా కష్టం ఉంది. సరిగ్గా రారు టయానికి, అది కాక ఎక్కువ లీవులు పెట్టేస్తుంటారు. ఇంకా వాళ్ళని మేనేజ్ చేయడానికి చిన్నగా చిరాకు పుట్టలేదండి. అబ్బా చాలా చిరాకు అయిపోయింది. ఇంకా సరే ఎట్టయినా సరే, అందులో ఈ మధ్య నాకు చెయ్యి కూడా గాయమైంది కదా, అప్పుడు పెట్టుకున్న మేడు కూడా అంత నీట్గా చేయలేదు. అందుకని ఇంకా సరే ఊరికే ఎందుకులే అని ఇంకా Dishwasher తీసేసుకున్నాను. ఈ మూలకంగా మా ఇంటికి ఏ వస్తువు పండగ రోజు మాకు వచ్చిందండి. పండగకి అమ్మవారు నాకు సాయంగా దీన్ని పంపించింది అని అనుకున్నాను. మొత్తానికి ఇన్ని రోజులకి ఇంతకాలానికి మాకు ఈ అవకాశం వచ్చింది తీసుకోవడానికి. అదే ఇంకా ఈరోజు దాన్ని అన్బాక్సింగ్ చేసి మొత్తం ఫిక్స్ చేసేసి దాని డెమో అంతా చూపిస్తున్నారు. సరే అలాగే ఒకేసారి మీకు కూడా వీడియో రూపంలో చూపించేద్దామని తీసి మీకు పెట్టి చూపించేస్తున్నాను. అసలైతే ఎంత బాగుందో అండి, భలే ఉంది. ఇది కంపెనీ వచ్చి IFB అండి. 15 plates dishwasher. ఈరోజు ఆ తల్లి ధనలక్ష్మి పూజ రోజు, త్రయోదశి రోజు ఇట్లా నడుచుకొని మా ఇంటికి వచ్చేసింది అమ్మవారు. అలాగే అనుకున్నా నేను. పండగల్లో మనకు ఒక గిఫ్ట్గా ఏదైనా ఒక వస్తువు మన ఇంట్లో అమరితే చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. ఏ వస్తువైనా కొత్తగా ఏదన్నా వచ్చిందనుకోండి, ఆడవాళ్ళకి ఎంత సంతోషమో అసలు, అంతే కదా. అలాగే ఉంది నా పరిస్థితి కూడా. ఇక ఎప్పుడైనా కొంచెం హెల్త్ సరిలేకపోయినా, నేను ఎప్పుడైనా ఊరికి వెళ్ళినా కూడా మా వారికి కూడా ఈజీగా ఉంటుంది కదా ఒక వస్తువు ఇంట్లో ఉంటేనని అనిపించింది. అందుకనేసి ఇంకా తీసుకోగలిగాము. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రోజుల్లో చాలామంది లేడీస్కి హెల్త్ ఇష్యూస్ చాలాగా ఉన్నాయి కదా. అలా ఉన్న ఈ రోజుల్లో ఇలాంటి ఒక వస్తువు ఇంట్లో ఉండడం మాత్రం చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అనిపించింది.
అంటే ఆడవాళ్ళకి చాలా పెద్ద సాయం అండి ఈ మిషను. అవసరమైతే మాత్రం తీసుకోవచ్చు, ఖచ్చితంగా ఉండాలి అనుకుంటాను. వాషింగ్ మిషన్కి ఎలా అవసరమో ఇది కూడా అంతే అవసరము. ఉంటే అందరికీ ఎముకలు అరిగిపోయి కాళ్ళు చేతులు నొప్పులు వచ్చేసి మోకాళ్ళు నొప్పులు వచ్చేసి రకరకాలుగా ఉంటున్నారు కదా, ఎక్కువసేపు నిలబడలేని పరిస్థితి కూడా ఉంది చాలామందికి. అలాంటివి కోసం ఇది ఉపయోగపడుతుంది అనుకుంటా. ఇంకా ఈ వీడియో పట్ల మీ కామెంట్స్ ఏమన్నా ఉంటే అడగండి. అలాగే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తూ ఉంటాను.